The person you are speaking with has put.
అది అది చిన్న పొరపాటు అండి, నాకు వేరే కంపెనీ నుంచి కాల్ వచ్చింది, సారీ చూసే.
ఓకే. ఓకే. పర్లేదు చెప్పండి.
ఏంటంటే అండి, ఆ, ఆ, ఏంటంటే హలో,
చెప్పండి. చెప్పండి. చెప్పండి వినపడుతుంది.
అంటే ఏంటంటే ఇప్పుడు పాస్టర్లు వాళ్ళు హిందువుల ఇంటి కాడికి వచ్చి మా దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు, మా దేవుడే నమ్మండి అని చెప్పేసి ఇళ్ళ కాడికి వచ్చి ప్రచారం చేస్తున్నారండి.
హ్మ్.
మరి ఇప్పుడు ప్రచారంకి వాళ్ళు బైబిల్ నుంచి ఎలా క్వశ్చన్ చేయాలి ఏంటనేది మేము దానికి సంబంధించి కొన్ని మీటింగ్స్ వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి మేము చేస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు కానీ ప్రచారం చేయకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏ దేవుని పూజించుకున్న మాకు సంబంధం ఉండేది కాదు. మరి హిందువుల ఇంటి కాడికి వచ్చి హిందువులు మత మార్పిడి చేస్తున్నారంటే మేము ఏదైనా రియాక్ట్ అవ్వాలి కదా.
హ్మ్.
ఇప్పుడు నాకు ఫోన్ చేసి కదా మీరు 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 హిందూ అన్నారు, మీరు పాస్టర్లకు చెప్పచ్చు కదా.
క ఇప్పుడు కాదన్న, కాదన్న. ఇప్పుడు మతం మార్పిడంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి చెప్తున్నారంటే వీళ్ళెవరు గుడ్డిగా నమ్మేయడానికి?
అంటే నే- నేను వెళ్ళి చెప్పాను కానీ గుడ్డిగా నమ్మి వాళ్ళు ఎలా క్రైస్తవం వదిలేస్తారు?
ఇప్పుడు హిందువుగా మన మనం హిం- కాదు కాదు.
ఇప్పుడు నేను చెప్పానండి, ఇప్పుడు నేను వెళ్ళి చెప్తున్నాను.
ఎందుకు ఎందుకు వదిలేయాలి చెప్పండి?
ఆ?
ఇప్పుడు ఎందుకు ఎందుకు మారిపోవాలి?
ఏంటండి?
ఇప్పుడు మన సత్యం అన్నప్పుడు, మన హిందూ ధర్మ సత్యం అన్నప్పుడు ఎందుకు మారిపోవాలి? ఇప్పుడు నిలబడొచ్చు కదా!
లేదు, అది మారే వాళ్ళు ఉన్నారు కదా.
ఇప్పుడు వాళ్ళు ఏదో చెప్తున్నారు. వా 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 ఇప్పుడు
ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నారండి, యాక్చువల్ గా మా ఫ్రెండ్ గారి ఇంట్లోనే పాస్టర్లు పది సార్లు వచ్చి మతం మారండి మతం మారండి అని చాలా ఇబ్బంది పెడుతుంటే అతనే వాళ్ళ ఊర్లో నన్ను మీటింగ్ ఏర్పాటు చేశారు.
అవునండి.
రాజుగారు మీకు జరిగిన ఇన్సిడెంట్ చెప్తుంటారు, చిన్న వర్క్ ఉంది సార్, ప్లీజ్ మీరు మాట్లాడు.
ఆ! చెప్తాను. చెప్తాను. నేను ఆహ్, ఇంతకుముందు హిందువుగా ఉన్నాను.
ఓకే.
ఉన్నప్పుడు బండి మీద పోతుంటే యాక్సిడెంట్ అయింది.
ఓకే.
కాలుకి దెబ్బ తగిలింది. హాస్పిటల్‌లో చేరా.
హ్మ్.
అప్పుడు పాస్టర్‌లొచ్చి చెప్పారు. "నీ నీకు త్వరగా తగ్గిపోవాలంటే యేసుని నమ్ముకుంటే తగ్గిపోయిద్దని" జెప్పారు.
హ్మ్.
ఆ డాక్టర్లు ఏమన్నా ఇది దీనికి పెద్ద ఆపరేషన్ చేయాలా, లక్ష రూపాయలు, పది లక్షలు అని డబ్బులు అడుగుతున్నారు.
ఓకే.
అట్లా. డబ్బులంటే ఎంతో అడిగారు. లక్ష రూపాయల పైనే అడిగారు. రెండు, మూడు లక్షలు అన్నారు.
ఓకే.
సరే నేనేం చేశాను, వాళ్ళేమన్నారంటే అసలు మీరు అసలు ఆపరేషన్ చేయించుకోక్కర్లేదు, యేసుని నమ్ముకుంటే తగ్గిపోయిద్దని జెప్పారు.
హ్మ్. హ్మ్. అది కరెక్ట్ కాదు. హ్మ్. చెప్పండి.
హ్మ్. కానీ అలా ఏం జ అలా పాస్టర్‌లందరూ అలానే అసలు హాస్పిటల్ చుట్టూ ఉన్నారు. పాస్టర్‌లు తిరుగుతూనే ఉన్నారు. ఒకళ్ళు టైఫాయిడ్ జ్వరం వచ్చింది.
హ్మ్.
మీకు జ్వరం తగ్గాలంటే యేసుని నమ్ముకుంటే తగ్గిద్ది, మేము ప్రార్థన చేస్తున్నాం అంటున్నారు. అలా ప్రతి ఒక్కళ్ళ దగ్గరికొచ్చి ఏదో మాటలు చెప్పి మతం మారుస్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలా నేను గూడా నిజంగా తగ్గుద్దని జెప్పి నేను గూడా ఆహ్, యేసుని నమ్ముకోవటం మొదలుపెట్టా.
హ్మ్.
నమ్ముకున్న తర్వాత ఆ కాలు ఫ్రాక్చర్ అనేది అట్లనే ఉండిపోయి, అదొక ఇన్ఫెక్షన్ లాగా తయారైంది నాకు.
హ్మ్.
వాళ్ళు ప్రార్థనలు చేస్తున్నారు, వస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. కానీ తగ్గట్లేదు.
హ్మ్. హ్మ్.
హ్మ్. అలా అలా చివరికి మళ్ళీ నాకు ఒక ఐదు, ఆరు లక్షల దాకా ఖర్చయింది. అది బాగా పెరిగి, పెరిగి ఇన్ఫెక్షన్ వచ్చి తర్వాత ఐదు, ఆరు లక్షల దాకా ఖర్చయింది. ఇలా పాస్టర్‌లందరూ ఇలా జేస్తున్నారు.
ఓకే.
చాలా మంది అలా మ తగ్గిందనుకో వాళ్ళేమని చెప్తారో తెలుసా?
మనం ఇప్పుడు ప-
యేసుతో ప్రే ప్రార్థన చేసాం, యేసు మహిమతో తగ్గిపోయిందని జెప్తారు.
అవునవును.
హ్మ్.
అన్- మరి అం- అందరూ అనడం కరెక్ట్ కదండి. ఉన్నారు కొంతమంది ఉన్నారు.
ఎందుకు అందరూ కొంతమంది అందరూ ఉన్నారట్లా.
కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉన్నారండి.
అందరూ మతం మార్చడానికే ఉన్నారు అందరూ. మతం మార్చడం ఈ పాస్టర్ ఎవడైనా ఉంటే నాకు చూపించు.
మతం మార్చడం కాదు. కాదు కాదు.
ఆ! ఎందుకే సార్ ఇప్పుడు ఉ- ఉన్నారండి.
మతం మార్చిన పాస్టర్ ఎవడైనా ఉంటే చూపించు.
ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఉన్నారు.
ఎవరు ఉన్నారంటే నేను చెప్తా, లే- ఉన్న లేరని చెప్తా నేను.
పిటి సుందరరావు గారు ఉన్నారు, కొంతమంది ఉన్నారు.
ఉన్నారని నువ్వు ఒకరి పేరు చెప్పు, లైన్ లో కలిపి వాళ్ళు మాట్లాడదాం.
ఓకేనండి. పిటి సుందరరావు గారని వై వైజాగ్ లో బిఓ తరపు వాళ్ళు గట్రా ఉన్నారు.
పిడి సుందర్రావా?
ఉమ్.
అసలు వాడు దేశద్రోహి తెలుసా నీకు?
సార్ ఒక నిమిషం ఆగండి సార్. సార్ సార్ ఒక నిమిషము, లైన్ లో ఎవరు వచ్చారండి?
ఉమ్.
పాస్టర్ పీటర్ పాస్టర్ ఏదో ట్రూ కాలర్ లో పడింది. ఎవరండి మీరు మాట్లాడేదండి?
ఎవరండి
ఎవరు మీరు?
అయ్యా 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 వందనాలయ్యా.
బాబోయ్ రాజుగారు, ఈయన పీటర్ పాస్టర్ అని చెప్పేసి ఉంటాడండి.
చెప్పండి.
పాపం ఈయన కొంచెం అమాయకుడు. అంటే నాకు కొంచెం కానుకలు దశం భాగాలు కలిపి నెలకు ఒక ఐదు లక్షలు ఆరు లక్షల కంటే ఎక్కువ రావండి, అంతే వస్తాయి పాపం.
ఉమ్, ఉమ్.
ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తాయి, తగ్గింది ఈ మధ్య.
ఏది ఈ పీటర్ వచ్చిన పీటర్ పాస్టర్కా?
ఆ పీటర్ కొంచెం అమాయకుడు, మెతక్క పాపం. కానుకలు దశం భాగాలు నెల మొత్తం కలిపితే కూడా ఒక ఐదు లక్షలు
ఏందండి ఐదారు లక్షలు దెంగుతా ఉంటే అమాయకుడు అంటారు ఏందండి ప్రవీణ్ గారు మీరు?
ఐదు లక్షల కంటే ఎక్కువ రావండి పాపం. అంతే కదండి పీటర్ పాస్టర్ గారికి ఎంత వస్తాయండి కానుకలు దశం భాగాలు కలిపి? ఒక ఐదు లక్షలు అంతేనా నెలకు?
అయ్యా అయ్యా మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారయ్యా మీరు.
సరేనండి, ఇప్పుడు మీ వాళ్ళు ఎవరో వచ్చారు లైన్ లో, వాళ్ళతోటి మీరు మాట్లాడండి, నేను చిన్న వర్క్ లో ఉన్నాను, మీరు మాట్లాడుతున్నాను.
ఇప్పుడు అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా. ఎవరు బ్రదర్?
వందనాలండి. చెప్పండి.
బ్రదర్ ఏం పేరు బ్రదర్ మీ పేరు?
దుర్గా ప్రసాద్.
దుర్గా ప్రసాద్.
ఎస్,
కొంచెం గట్టిగా మాట్లాడండి, మీ వాయిస్ చాలా చిన్నగా వస్తుంది.
అవునవును, దుర్గా ప్రసాద్ చెప్పండి.
అదే ఎందుకు అదే మీరు వీళ్ళు ఎందుకు మన ఏసైని అట్లా తిడుతున్నారయ్యా నేను అదే అడగటానికి ఫోన్ చేసా ప్రవీణ్ అని.
ఇప్పుడు అవునవును, ఇప్పుడు హిందువుగా ఎవరు మాత్రం ఇప్పుడు హిందువులు అవ్వచ్చు, క్రిస్టియన్లు అవ్వచ్చు, ముస్లింలు అవ్వచ్చు, ఎక్కడికక్కడ కొంతమంది మోసగాళ్ళు ఉన్నారు.
బాబు నువ్వు క్రిస్టియనా హిందువా ఇంతకీ? నువ్వు హిందువా క్రిస్టియనా?
అర్థమవుతుందండి. హిందువునే ఎందులో అందులో ఇప్పుడు మన దాంట్లో కూడా బాబాలు ఉన్నారని కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు నువ్వు హిందువు అయితే జై శ్రీరామ్ అని ఒకసారి.
అర్థమైందా? ఏంటండి?
రాజుగారు జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం హిందువులు హిందువులుగా జై శ్రీరామ్ అంటారు ఆయన
ఆ జై
జై శ్రీరామ్ అండి, జై
పాస్టర్.
శ్రీరామ్ ప్రవీణ్ గారు జై
శ్రీరామ్
జై శ్రీరామ్ అండి.
శ్రీరామ్ అనండి.
ఇప్పుడు ఆయన పీస్టర్ జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్ ఆయన పాస్టర్ పాస్టర్.
అన్నానండి. జై శ్రీరామ్, జై శ్రీరామ అన్నానండి నేను. అర్థమైందా మీకు? కనపడుతుందా?
ఉమ్.
అర్థమైందా?
నువ్వు హిందువా బాబు? నువ్వు హిందువా?
ఇప్పుడు అన్నిట్లో ఉన్నారు. నేను ఒక మాట చెప్పేదానండి, అన్ని అన్నిట్లో ఉన్నారు.
కాదయ్యా, నువ్వు హిందువా బాబు? నువ్వు హిందువా?
అవునండి, అన్నిట్లో ఉన్నారు. మీకు అర్థమైందా? అన్నిట్లో ఉన్నారు. ఇప్పుడు మనం ఒకరిని ఎత్తి చూపి ఇప్పుడు ఒకరిని ఎత్తి చూపిస్తే ఇంకొకరు ఇంకొకరిని ఎత్తి చూపిస్తారు. ఇలాగ ఏమవుద్దంటే ఆర్గ్యుమెంట్లు, గొడవలు ఇవన్నీ అవుతూ ఉంటాయండి. అర్థమైందా? అందుకు కాబట్టి ఎందుకండి ఇవన్నీ అని చెప్పేసి ఒకసారి మాట్లాడదామని చేశాను, అంతకుమించి ఏం లేదు.
అంతేనా తమ్ముడు?
ఇప్పుడు పాస్టర్ వచ్చి చెప్పొచ్చు కదండి.
లేదు మీ ఇష్టం చేసుకుంటూ వెళ్తానంటే మీ ఇష్టం, ఇంకా అంతకుమించి.
ఇప్పుడు పాస్టర్లు హిందువులు ఇప్పుడు హిందువులు ఇంటికి అడుక్కొచ్చి చెప్తున్నారు కదండి, పాస్టర్ ఎందుకు చెప్తున్నారు హిందువులు ఇంటికి అడుక్కొచ్చి?
అయ్యా అయ్యా ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు ఇప్పుడు ఇతను చెప్పే చాలా తప్పండి.
అవును, ఇప్పుడు
ఎందుకంటే ఒక క్రైస్తవుడుగా నేను దాన్ని అంగీకరించ ఒక క్రైస్తవుడుగా నేను అంగీకరించను.
ఎవరు
ఎందుకంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పమని ఉందండి మాకు.
ఇప్పుడు మీకు ట్రూ కాలర్ లో ఒక నిమిషం ఆగండి, ఈయనది ట్రూ కాలర్ డిపి ఏంటంటే కీర్తనల గ్రంథం అని చెప్పేసి చెప్పాడు. బైబిల్ ఒక రిఫరెన్స్ పెట్టుకున్నారు మీరు. ధైర్యంగా క్రైస్తవులను కూడా ఇప్పుడు ఈయన దుర్గా ప్రసాద్ అని అతను ఒక క్రైస్తవుడు, ఆయన ట్రూ కాలర్ లో వాట్సాప్ డిపి WhatsApp D P కాదు కాదు, కీర్తనలు గ్రంథము పలానా వచనము యేసు మిమ్మల్ని ఏదో చెప్పాడు, అవునా బ్రదర్?
ఎవరు? ఓ క్రైస్తవుడా? క్రైస్తవుడా? ప్రైజ్ the lord అయ్యా, మా క్రైస్తవుడు అంటే మాకు ఇది.
మీ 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 డీపీ ఏంటి? కీర్తనల గ్రంథమా కదా?
ఉందండి. అవును.
మరి అలాంటప్పుడు క్రైస్తవుడు, మరి హిందువుని క్రైస్తవుడు అని చెప్పేసి ఎందుకు ధైర్యంగా చెప్పలేకపోతున్నారు?
నేను నేను హిందూ హిందువునేనండి, హిందువునే.
మరి
ఏ
నాకు ఆ- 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 ఆమె ఆమె ఆ ఒక్కటే మెసేజ్ నాకు నచ్చింది.
ఏంటండి మెసేజ్ నచ్చిందా?
నేను ఇప్పుడు
ఏమయ్యా నువ్వు
సరే, మనం ఏదైనా
తప్పేం కాదు కదా.
కాదు ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు ఒక్క నిమిషం అండి.
శాంతియుతంగా మంచి చర్చించుకుందాం మనం శాంతియుతంగా.
ఇతను ఇప్పుడు బాబు నువ్వు క్రైస్తవుడు అయితే క్రైస్తవుడు అని ధైర్యంగా చెప్పుకోయా బాబు.
ఇప్పుడు ఒకరిని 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 ఎత్తి చూపి ఒక మాట చెప్తానండి. మీరు మీరు ఒకరిని ఒకరిని ఎత్తి చూపించుకుంటే అది గొడవలు తప్ప ఏమి ఉండదండి. నేనేమంటానంటే ఇప్పుడు ఆర్టికల్ ప్రకారం ఎవరి రిలీజన్ వాళ్ళు ప్రకటించుకోవచ్చు.
కాదు, దీనికి సొల్యూషన్ చెప్పమంటావు నన్ను? దుర్గాప్రసాద్ దుర్గాప్రసాద్ దీనికి సొల్యూషన్ చెప్పమంటావు నేను?
చెప్పండి చెప్పండి చెప్పండి.
అసలు గొడవలు ఎక్కడ స్టార్ట్ అవుతున్నాయ్యా అంటే, ఈ క్రైస్తవ పాస్టర్లు ఇళ్ల దగ్గరకు వచ్చి, హిందువుల ఇళ్ల దగ్గరకు వచ్చి వీళ్ళని మతం మార్చి దశమ భాగాలు దొబ్బడానికి బాగా అలవాటు పడిపోయారు రెండు వందల సంవత్సరాల నుంచి.
ఆ, చెప్పండి. ఉమ్,
వీళ్ళు బ్రిటిషర్స్ వచ్చినప్పటి నుంచి వాళ్ళ పని ఇదే అనమాట. మనుషుల్ని మతాలు మార్చేసేసేసి వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి దశమ భాగాలు పిండుకుంటున్నారు.
ఉమ్.
అర్థమైందా? హిందువులు వాళ్ళకు ఒక నమ్మకం ఉంది, వాళ్ళకు ఒక దేవుడు ఉన్నాడు, వాళ్ళకి రాముడో కృష్ణుడు ఎవరో ఉన్నారు. వాళ్ళు ఎవరు వచ్చి క్రిస్టియన్స్ దగ్గరికో ముస్లిమ్స్ దగ్గరికి వచ్చి మా రాముడే గొప్ప, మా కృష్ణుడే గొప్ప, నమ్మకపోతే నువ్వు నరకానికి పోతావు, నిత్య నరకం, అగ్ని ఆరదు పురుగు సావదని ఇలా ఎవరు చెప్పరు. కాబట్టి నువ్వేమంటున్నావు, ఎవరు మతాలు వాళ్ళు పాటించుకుంటే బెటర్ అన్నావు. అప్పుడు కాబట్టి ఫస్ట్ క్రిస్టియన్స్ని నోరు మూసుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి ప్రార్థనలు చేసుకోవడం, వాళ్ళ చర్చిల్లో వచ్చిన వాళ్ళకి వాళ్ళ సువార్త శవార్త ఏదో ఉందో అది చెప్పుకొని నోరు మూసుకొని ఉంటే సమాజం హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు తప్పు వాళ్ళ దగ్గర పెట్టుకొని నువ్వు నువ్వు ఎట్లా మాట్లాడతావు మరి వాళ్ళని, వాళ్ళ గురించి నువ్వు నాకు అర్థం కాక అడుగుతున్నా
తప్పాలంటే వాళ్ళ వాళ్ళకున్న ఇదిని బట్టి బైబిల్లో ఉన్నదాన్ని బట్టి అర్థమవుతుందా?
చెప్పు. వాళ్ళకున్న ఇదంటే ఏంటి, వాళ్ళ మత గ్రంథంలో రాసుకున్నారు కాబట్టి వెళ్ళి చెప్పడం కరెక్ట్ అంటావు, అంతేనా?
ఉమ్, బైబిల్లో ఉన్నదాన్ని బట్టి వాళ్ళు ప్రకటించుకుంటున్నారండి. అర్థమైందా? మనకున్న గ్రంథాన్ని బట్టి మనం ప్రకటించుకోవచ్చు.
అదేనండి, అదే మేము చెప్తున్నామండి.
ఎవరన్నా ఆర్టికల్ ప్రకారం ఎవరన్నా ప్రకటించుకోవచ్చు.
కాదు, మే ఆర్టికల్ లేదు తొక్కని కాదు, ఆర్టికల్ లేదు బాబు, ఆర్టికల్ లేదు, అరటికాయలు లేదు.
ఇప్పుడు మ- శ్రీరాములు ఉన్నారు, మన శ్రీరాముల ప్రకారం ప్రకటించుకోవచ్చు కదా.
నేను చెప్పేది నువ్వు నువ్వేం చెప్తున్నావు, వాళ్ళకి బైబిల్ గ్రంథంలో ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి చెప్తారండి, మీరు నోరు మూసుకొని వినండి అంటున్నావు, అంతేనా?
ఆ, ప్రకటి నోరు మూసి నేను అనట్లేదు. మీకు నచ్చితే మీరు తీసుకోండి, లేకపోతే వదిలేయండి.
మరి అదే మాకు నచ్చింది ఏంటంటే ఏసు లంజా కొడుకు మేరీ లంజా అనేది మాకు నచ్చింది కాదయ్యా.
నచ్చిందని తీసుకుంటే లేకపోతే వదిలేస్తాం కదా. ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీకు నచ్చింది
మాకు నచ్చింది ఏసు లంజా కొడుకు మేరీ లంజా, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అని మాకు నచ్చింది, మేము చెప్పుకుంటున్నాం. నీకేం నొప్పి?
ఇప్పుడు రి- నీ శ్రీ- కాదు కాదు మన శ్రీరాముని ఎవరైనా తిడితే మీరు ఊరుకుంటారా?
ఎవరు తిట్టారు కదా, రెండు వందల సంవత్సరాల నుంచి తిట్టారు కదా, అందుకనే కదా మేము కూడా తిడుతుంది.
మన శ్రీరాముని ఎవరైనా తిడితే మీరు ఊరుకుంటారా? ఇంకొకరిని తిట్టడం అది కరెక్ట్ కాదు.
మా అరే బాబు చెప్పేది ఏంట్రా బాబు, బాబు బాబు మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మీరు మీరా కాదు మా నువ్వు చెప్పావు కదా అయిపోయింది, ఇంక విను నేను చెప్పేది.
ఒకసారి మీరు తెలుసుకోండి, ఆలోచించండి. అది మీ- మీరేం లేనప్పుడు నేను ఎందుకంటే మీ మీ- నేను చెప్పింది మీరు అర్థం చేసుకుని మీ ఇష్టానుసారం తిప్పేస్తున్నారు మీరు, తప్పు కదా.
మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మీ రాముడు కృష్ణుడు వాళ్ళు విగ్రహాలు విగ్రహారాధన వ్యభిచారణ సమానం అంటే మాకు కాలిద్ది, మేము మేరీ లంజే యేసు లంజా కొడుకు బైబిల్ టెక్స్ట్ బుక్ అంటున్నాం.
ఆ ఇప్పుడు అ- అప్పుడు అలాంటి అప్పుడు అలా అన్న వాళ్ళ దగ్గర మీరు మాట్లాడండి, తప్పులేదు.
అలా అన్న వాళ్ళ దగ్గర చెప్తుంది, మాట్లాడుతుంది మీకు.
ఇప్పుడు అలా ఎందుకు అంటున్నారో ఏంటి అది కరెక్ట్గా
ఇప్పుడు మేము వచ్చి నీ దగ్గర అనలేదు కదా తమ్ముడు, ఇప్పుడు మేము వచ్చి నీ దగ్గర అన్నామా? నువ్వు ఫోన్ చేసి అడుగుతున్నావు కదా.
అనలేదు. నే- నేనేమన్నాను, ఎందుకండి ఎన్ని
ఇప్పుడు మీ ఇంటి దగ్గరకు వచ్చి మేము మేరీ లంజే యేసు లంజా కొడుకు నీతో చెప్పామా? చెప్పలేదు కదా. నువ్వు వచ్చి ఫోన్ చేసి అడుగుతున్నావు కదా మరి.
మీ ఫోన్ మీరు ఫోన్లో తిడుతున్నారు కదా. ఇప్పుడు మన రూమ్ రాముడు కానీ కృష్ణుడు కానీ పెడితే నువ్వు ఊరుకుంటారండి మీరు?
ఎవరు? అవును, నువ్వు ఎందుకు ఫోన్ చేసావయ్యా? ఇప్పుడు మా నేచర్ నీకు తెలుసు, మాకు ఫోన్ చేసి తిట్టించుకుంటున్నావు, నీది తప్పు, అది నీది తప్పు.
సరే ఓకే ఓకే మంచిది, మీరు మారరు కానీ ఇంకా సరే ఓకే ఉంటా బాయ్.
మారేదేంది? నువ్వు మారాలి రా ఎర్రిపుక్క, మేం కాదు, నువ్వు మారాలి. మా దగ్గరకు వచ్చి మాకు చెప్తున్నావు నువ్వు ఎర్రిపుక్క గాడివి.
జంప్ అండి, జంప్ జంప్ అయ్యిండు. ఇంకోసారి కలుపుతాగండి.
కలపండి, కలపండి, మళ్ళీ మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి అడి.
కలపండి. కలపండి. మళ్ళీ కలపండి ఆడికి. శాంతి సమాధానంతో మాట్లాడదాం.
శాంతి సమాధానం. వాడంటే మన దగ్గరకు వచ్చి చెప్పొచ్చు అంటే, వాడు పుస్తకం రాసింది కాబట్టి చెప్పొచ్చు అంట ఈ లంజావుడుకు.
చెత్త నా కొడుకు.
కట్ చేస్తున్నాడు అంటే వాడు గొర్రె అండి, వాడు గొర్రె, వాడు హండ్రెడ్ పర్సెంట్ గొర్రె. వాడు జై శ్రీరామ్ అన్న వాడు ఉమ్, కీర్తనల గ్రంథం పెట్టుకున్నాడు డిపి.
మామూలు గొర్రె అదే, అందుకనే చూసే సార్ గోపి గారు గమనించారా, గొర్రెలు మారి మారినాయి అనమాట.
రెండు మార్చినయా?
జై శ్రీరామ్ అంటున్నాయి.
మన హిందువులకు వచ్చి రెండు మార్చినాయి గొర్రెలు.
<chuckles> మన దెబ్బకి తట్టుకోలేక. <chuckles>
అది అందుకని వాడు హిందూ అయినా ఏదైనా అమ్మలా బూతులు దంగేసింది వాడిని.
వాడు జై శ్రీరామ్ కూడా అంటున్నాడండి.
జై శ్రీరామ్ కాదండి, అన్ని అంటాడు వాడు, భారత్ మాత జై అంటాడు, అన్ని అంటాడు వాడు.
ఇప్పుడు గొర్రెలు చేంజ్ చేసుకున్నారు గోపి గారి దెబ్బకు గొర్రెలు కాస్త ఎందుకులే బాబు అని చేంజ్ చేసుకున్నారు పాపం.
ఆ అదన్నమా వాళ్ళ మార్గంలోకి వెళ్ళి వాళ్ళ దాంట్లో లోపాలు చూపించాలని ఒక స్ట్రాటజీ ఇది.
హ్మ్.
ఉమ్.
కాబట్టి మనం ఆ స్ట్రాటజీని ధీటుగా ఎదుర్కోవాలి మనం.
అంటే నన్ను- నన్ను ఫస్ట్ వాడు, నేను ఒక మూడు నిమిషాలు మాట్లాడానండి. మనకెందుకు మనకెందుకు మీరు పూజ అంటే నన్ను ఆపించాలని ఇవన్నీ స్టాప్ చేయించాలని చెప్పి చాలా స్మూత్ గా వెళ్ళాడు అనమాట.
అద అదనమాట. డోసు పడంగానే పారిపోయాడు.
డోస్ పడంగా జంప్ అయ్యాడు. అప్పుడు దాకా నేను కూడా హిందూనే, నేను కూడా హిందూ అంటున్నాడు. ఏందబ్బా చూస్తే ఎట్రో కళ్ళలో కీర్తనల గ్రంథము. గోపి గారి చిన్న పిల్ల అండి, ఇంటర్మీడియట్ పిల్ల, బాగా అరుస్తా ఉంది.
ఏంటండి?
చిన్న పిల్ల, ఇంటర్మీడియట్ పిల్ల, ప్రీతి అనే ఆ అమ్మాయి పాపం.
ఆ?
నా చిన్న పిల్ల, ఇంటర్మీడియట్ చదివే పిల్ల ఆ అమ్మాయి నా పుస్తకం ఎవరు ఇచ్చారంటే నా పుస్తకం చదివి ఆవేశంగా మాట్లాడుతుంది.
ఆ!
మనం కొంచెం ప్రశాంతంగా సమాధానం చెప్తున్నాం.
ఆ! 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 ఓకే. చిన్న పిల్ల కదండీ మాట్లాడదాం. హ్మ్.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर।
వేరే కాల్ వస్తే డిస్కనెక్ట్ చేశాను. ఏం లేదమ్మా, బలవంతం ఏం లేదు. నా పుస్తకం మీరు చించి పడేస్తే చించి పడేసేయండి, తీసేస్తే తీసేయండి. అది మళ్ళీ ఆ, అది అర్థం చేసుకున్న వాళ్ళు చదువుతారు, ఫాలో అవుతారు. అర్థం చేసుకోలేని వాళ్ళు మీలాంటి వాళ్ళు చిన్న పిల్లలు కదా, ఇంటర్మీడియటే కదా, ఇంకా మీకు అర్థం అయ్యి ఉండకపోవచ్చు. ఒకనొక సమయంలో అర్థం కూడా అవ్- అవ్వుండొచ్చు. నేను కూడా బైబిల్ చదివిన వాడిని, నేను కూడా బైబిల్లో యేసు అనుకుంటూ దేవుడు అనుకుంటూ నేను కూడా ప్రచారం చేసిన వాడిని. మేము కూడా మీకంటే బాగా, మీ వయసు ఎంతో నాకు తెలియదు కానీ నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలు క్రిస్టియన్లోనే ఉన్నవాడిని. నేను ప్రచారం చేసిన వాడిని, నేను మా ఫ్రెండ్స్ అందరిని చర్చికి తీసుకెళ్ళినవాడిని. తర్వాత నేను అర్థం చేసుకునేసరికి బీటెక్ కంప్లీట్ అయిపోయేసరికి అర్థమైపోయింది ఎవరికైనా కానీ. కాబట్టి ఇప్పుడు అందరికీ ఈజీగా అర్థమయ్యే రీతిలో పుస్తకం రాశాను.
మీ అక్కకు కానీ మీకు కానీ బలవంతంగా ఏం లేదు కదా, చదవమని ఎవరు చెప్పలేదు కదా.
సరే అన్న.
అదే కదమ్మా. ఉం?
అవును.
రాజుగారు చిన్న విషయాలు ఏమైనా చెప్తే చెప్పండి, పాపం ఇంటర్మీడియట్ అమ్మాయి.
అమ్మ నేను పాస్టర్‌గా చేశానమ్మా ఐదు సంవత్సరాలు.
హలో.
మాది ఆ! ఆ! నమస్కారం అమ్మా. నా పేరు రాజు అంటారు. నేను పాస్టర్‌గా చేశాను పది సంవత్సరాలు.
ఆ అన్న.
ఆ! క్రిస్టియానిటీ నుంచి బయటకొచ్చేసాను.
మీరు తప్పు అర్థం చేసుకుంటే అది తప్పు అవుతుంది అన్న, కరెక్ట్ అర్థం చేసుకుంటే ఏదైనా కరెక్ట్ గానే అర్థం అవుతుంది.
తప్పంటే ఎట్లా మేము అట్లా అర్థం చేసుకున్నారంటారు చెప్పండి మీరు?
మీరు ఎట్లా అంటే ఇలా తప్పు ఉంటదేమో ఇలా తప్పు ఉంటదేమో అని మీరు అది దాన్ని వెతికి వెతికి చేస్తే అది తప్పు లెక్కనే కనిపిస్తుంది, తప్పే అర్థమవుతుంది.
ఆ! మీరు బైబిల్ చదివారా అమ్మా? మీరు బైబిల్ చదివారా?
ఆ అన్న.
చదివారా? దావీదుకి ఎంతమంది పిల్లలు?
దావీదుకా?
ఆ!
ఒక్క నిమిషం.
ఆ! వాళ్ళ పేర్లు చెప్పండి. వాళ్ళు అన్- చాలా మంది ఉన్నారు కానీ ఆయనకి కొంతమంది పేర్లు మాత్రమే రాశారు బైబిల్లో. ఆ రాసిన వాళ్ళ పేర్లు చెప్పండి. ఏమ్మా ఉన్నావా?
మరి జంప్ జంప్ అయిపోయింది లేండి, ఇంక వదిలేసాను. చిన్న పాప పది ని- వాళ్ళ అక్క వాళ్ళ అక్క వాళ్ళందరూ నా పుస్తకాలు ఇచ్చారంట.
<laughs> చిన్నపిల్ల.
నా పుస్తకాలు చదివి ఒక పది పదిహేను నిమిషాలు డిస్కషన్ జరిగింది.
ఉమ్.
వాళ్ళ అక్క లేదన్న మీరు పుస్తకాలు అట్లా రాసారు ఇట్లా రాసారు, నాకు చాలా బాధగా ఉందని చెప్పేసి అంటా ఉంది. వాళ్ళ అక్క ఇచ్చిందంట. వాళ్ళ అక్క వాళ్ళ ఎలా మారిన ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి పేరు ప్రీతి అక్క.
ఆ, మనకు దొరకలేదు, దొరికితే దొరికితే పిండేసేవాడిని సబ్జెక్ట్ తోటి.
ఇంకా మనం ఏం మాట్లాడతామని. అవునండి అవునండి. ఈ మధ్య పదహైదు వందల పుస్తకాలు సోల్డ్ అవుట్ అండి ఆ డిబేట్ వల్ల.
అబ్బా! ఆ.
ఇంకా ఆర్డర్స్ వస్తున్నాయన్న, ఇంకా కాల్స్ వస్తున్నాయన్న, ఇంకా ఆర్డర్స్ వస్తున్నాయి. మా అమ్మాయికి ఇదే పనిగా పెట్టుకోదు, ఎన్ని పుస్తకాలు వస్తాను అమ్మేసి అని చెప్పేసి. నాకు తెలిసి ఈవినింగ్ కాల్ ఇంకొక రో- మొత్తం కలిపి రెండు వేల కాపీలు వెళ్ళిపోతాయి.
ఉహు, ఉహు.
రోజుకు వెయ్యి చొప్పున రెండు రోజులు రెండు వేల కాపీలు వెళ్ళిపోతున్నాయి డిబేట్ రిలీజ్ అయినప్పటి నుంచి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఆ!
ఒక అతనే నాలుగు వందల పుస్తకాలు ఆర్డర్ పెట్టుకున్నాడు.
అబ్బా! ఆ!
ఆ డిబేట్ లో ప్రవీణ్ అన్న చెప్పిన లాజిక్స్ కరెక్ట్ గా అనిపించింది, చాలా బాగుంది.
మీరు డైరెక్ట్ గా అతనితో మాట్లాడతారా అండి? ఎవరితో? జాన్ పాల్ తోటి?
ఎవరితో ఏమొద్దు, నేను ఇంతవరకు ఎప్పుడు ఆయన ఫోన్ నెంబర్ లేదు, నేను ఆయన ఎప్పుడు నేను డైరెక్ట్ మాట్లాడలేదు.
ఈసారి ఎప్పుడైనా అవకాశం దొరికితే గోపి పాంప్లెట్ ఉందండి, దాని మీద డిబేట్ చేస్తారని అడగండి, మీకు అవకాశం ఉంటే.
ఓకేనండి, అవకాశం కాదు, మళ్ళీ నాతో డిబేట్ చేస్తా అంటాడు.
లేకపోతే అతను ఈ స్టూడియో అతను ఆ,
ఇరవై ఎనిమిదవ తేదీన ఇరవై ఎనిమిదవ తేదీన నాకు జాన్ పాల్కి మళ్ళీ డిబేట్ ఉంది.
ఎందుకు సార్ అనవసరం? నా- ఉమ్.
నేను చెయ్యను, కానీ నేను ట్రీ మీడియా ఛానల్లో ఇచ్చారు, నేను ట్రీ మీడియా ఛానల్లో చేయను.
సరే గోపి వస్తాడని చెప్పండి, గోపి వస్తాడని చెప్పండి.
అంటే మీరు డైరెక్ట్ వచ్చేస్తారా?
ఆ! వచ్చేస్తానని చెప్పండి. జాన్ పాల్‌కి
కెమెరాలు ఆఫ్ చేసేద్దాం. ఆహా, కాదు, మన ఆఫీస్ లో, మన ఎక్స్ క్రిస్టియన్ ఆఫీస్ లో నేను కెమెరాలు ఆఫ్ చేస్తా, మీ మాట్లాడేటప్పుడు వాయిస్ వచ్చేటట్టు చేద్దాం.
ఆ! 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 చేద్దామండి. రమ్ రమ్మని చెప్పండి. జాన్ పాల్‌కి మీరడగండి.
ఊళ్ళో నేను నేనేం చేస్తా అంటే, నేను ఆఫీస్ మొత్తం మనది సెట్ అయిన తర్వాత డోర్స్ లాక్ వేసేసి ఫొటోస్ ఏం తీయకుండా మీరు వచ్చి కూర్చుంటారు.
ఆ! హ్మ్. లేదు లేదు. మనం ఈయన మన లలిత గారి ఆఫీస్‌లో చేద్దాం అడగండి.
ఆ, ఓకే. మరి వాడు మళ్ళీ ఎగిసి ఎగిసి పడుతున్నాడు, ఎగిసి ఎగిసి పడుతున్నాడు.
హ్మ్. అడగండి. గోపి వస్తాడు డైరెక్ట్‌గా. ఆ! గోపి వస్తా అన్నాడు.
నేను వాడితో ఇంతవరకు ఎప్పుడు నేను డైరెక్ట్ మాట్లాడలేదండి. ఇంతవరకు ఎప్పుడు డైరెక్ట్ నేనేమన్నా అంటే ట్రీ మీడియా ఛానల్ వాళ్ళతో అడుగుతా ఉన్నాడు ప్రవీణ్తో డిబేట్ కావాలని.
ఆ!
నేను ట్రీ మీడియా ఛానల్లో లేదంటే hindu janashakthi ఆఫీస్లో చేసేద్దాము, నేను ఇది ఏర్పాటు చేస్తాను, గోపి గారు కూడా వస్తారు, గోపి గారు నేను మేమిద్దరం ఉంటాం, వాళ్ళు ఎంతమంది ఉండమని చెప్పండి, నేను అయిపోద్ది అంతే కదా.
హ్మ్. ఆ! రైట్ అంతే సరిపోద్దండి. మీరడిగి చూడండి ఒకసారి.
ఓకేనండి, ఓకే
హ్మ్. గోపి వస్తా అన్నాడు. gopi sanatana sena YouTube channel ఉంది. అతను వస్తా అన్నాడని చెప్పండి.
ఓకేనండి,
నా ఎదురు కూర్చోమని చెప్పండి జాన్ పాల్‌ని చాలు. కూర్చోబెట్టండి మీరు.
ఓకేనండి.
మీరు ఏదైనా చేసి నా ఎదురు కూర్చోబెట్టండి జాన్ పాల్‌ని వస్తాను నేను.
నేనే నేను చేసేది నేను ఎప్పుడు డైరెక్ట్ మాట్లాడలేదు, నేను చేస్తానండి.
హ్మ్. హ్మ్. చూడండి ఈ మధ్యలో వీళ్ళున్నారు కదా! టీవీ వాళ్ళు.
అవునండి, వైజాగ్ నుంచి కూడా ఇద్దరు పాస్టర్లు ఉన్నారు నాతో జైనికి.
ఆ! ఇప్పుడు గో హ్మ్.
ఇప్పుడు జాన్ పాల్ తో డిబేట్ అనేది జస్ట్ స్టార్టింగ్, ఇది ఎండింగ్ కాదు. ఈ నుంచి బాగా నేను చేస్తా అంటే నేను ఏమన్నా అంటే వాళ్ళది ఫస్ట్ ఇది ఇంటర్వ్యూ చేస్తారు, ఇంటర్వ్యూ చేసినాక నేనైతే నా ఛానల్లో నేను చేస్తానండి, యాంకర్స్ మా వాళ్ళే ఉంటారు, మా ఎక్స్ క్రిస్టియన్ టీమ్ మా ఆఫీస్లో అయితే అని చెప్పి చెప్పాను.
హ్మ్.
మీ వాళ్ళు వద్దు, మా దాంట్లోనే పెట్టుకుంటే ఇప్పుడు లక్ష ముప్పై వేల వ్యూస్ నా ఛానల్లో పెట్టుకుంటే నాకు కూడా అన్ని వ్యూస్ వస్తాయి కదా.
హ్మ్. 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 భలే వచ్చింది.
దేనికి ఇంత thanks.
ఆ చెత్త ఛానెల్ అండి. మీరు ఇంటర్వ్యూ ఇచ్చింది చెత్త టీవీ ఛానెల్ అది.
చెత్త టీవీ, వాడికి వ్యూవర్షిప్ లేదు, వాడంతా
లక్ష లక్ష వ్యూస్ వచ్చినాయండి మీ ఛానెల్ ఇంటర్వ్యూలు.
రెండు రెండు వీడియోస్కి వెళ్ళిపోయినాయి, రెండు వీడియోస్కి వెళ్ళిపోయినాయి. వాడు మళ్ళీ నాతోటి ఇంటర్వ్యూ నాతోటి ఇంటర్వ్యూ ఎందుకంటే అందుకే వాడు బాగా ఉన్నాడు.
హ్మ్.
ఇంకా మనం ఇంటర్వ్యూలు అన్ని బంద్ చేసేసాం, నేను షార్ట్ ఫిల్మ్ మీదనే పడ్డాను.
హ్మ్. హ్మ్.
ఇంకా మనం చేసేది ఏంటంటే ఒకటి
నా పేరు చెప్పండి సార్. నా నంబర్ ఇవ్వండి సార్. ఎవడు అడిగినా సరే. ఆ!
తప్పకుండా తప్పకుండా.
ఇగో గోపి చేస్తాడు అని జాన్ పాల్ త జాన్ పాల్ అంటే మా
ఇప్పుడు మీడియా ఛానల్ కాదు డిబేట్ అన్న ఎవడు ఏ ఛానల్లో ఏ పాస్టర్ డిబేట్ అన్నా కానీ మీరు చేసేయండి, వచ్చి కూర్చోండి, ఎవడైనా పర్లేదు, దోలు తెచ్చేద్దాం, మన ఇద్దరం కూర్చుందాం.
హ్మ్. సరే. హ్మ్. రైట్ అండి. ఓకే.
ఇంకొక విషయము, నేను ఆల్రెడీ నిన్న అంతా ఆఫీస్ ఎతికాను, ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు వెళ్తున్నాను, పదివేలైనా పర్లేదు, నేను ఒక ఆఫీస్ తీసుకుంటుంటాను, ఒక స్టాఫ్ ని పెట్టుకుంటూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మన ఆఫీస్ లోనే, ఎందుకంటే ఈ డిబేట్లు గిబేట్లు అన్ని మన ఆఫీస్ లోనే చేసేసుకుందాము.
హ్మ్.
ఒకటి రెండు ఇవాళ రేపు ఎల్లుండి అయిపోతుంది, అయిపోయిన వెంటనే మన మీరు వచ్చినప్పుడల్లా మన ఆఫీస్కి వచ్చేయచ్చు డైరెక్ట్.
హ్మ్. హ్మ్. సరే అండి. అయితే మాట్లాడదాం.
సో మన మంది మనం, ఎందుకంటే మనకు ఆఫీస్ లేకపోతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నాకు అంత కమ్యూనిటీగా లేదు.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు పెట్టిన వీడియో కూడా బాగా వెళ్ళిపోయింది వ్యూవర్షిప్. ఒక అమ్మాయి ఫ్యామిలీ మొత్తం గర్వప్స్ అయ్యారు మీటింగ్స్ పరంగా.
సూపర్ అండి. సూపర్.
అది నాకు నాకు పేరు వచ్చిందే కానీ పేరు ఎక్కడ పడిపోలేదండి.
హ్మ్. హుహు.
చూడండి కొన్ని రోజులు చూడండి ఏమవుతుందో, కొన్ని రోజులు చూస్తే అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. పర్లేదు సార్. పర్లేదు. ఏం కాదండి. ఒక అడుగు వెనక్కేస్తే రెండు అడుగులు ముందుకేస్తాం మనం.
ఓకే సార్, ఏం కాదు, అప్పుడప్పుడు వెనకేస్తే వెనకేస్తూనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది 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 ఓకే సార్, మీ మీరు కూర్చోవాలి సార్, ఖచ్చితంగా కూర్చోవాలి, కూర్చోబెడతాను నేను.
సరే సార్. హ్మ్. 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 రైట్ అండి. okay.
Thank you sir, thank you.
హ్మ్.